మనిషల్లే మారాడురా మన గడప అన్న అంటే నేనున్నాను అంటాడురా. వేమిరెడ్డి ప్రభాకరన్నే ఉంటే వేల పండగలన్నీ ఒక్కసారి వెల్లువైనట్టే. తెలుగుదేశం జెండా పట్టి కదిలాడంటే ఇంకా తేట తెల్లం రాసుకోరా గెలుపు మనదే. ఎన్నాళ్ళకెన్నా లేదు కాతల సాయం అస్సలు పొందని ఏ ఊరు.
లో ఉన్న అధ్యక్షులు అందరూ కూడా స్టేజ్ మీదకి రావాల్సిందంటూ కోరుకుంటున్నాం. కమిటీ.
శ్రీవారు మమ్మల్ని నెట్టేస్తుంది. ఇదిగో మళ్ళీ వెనక్కి ముందే ఉండే ముందే ఉండు.
నియమించిన కారణమున నేను నా శక్తి సామర్థ్యములు వినియోగించి విశ్వాసపూర్వకముగా విచక్షణ జ్ఞానముతో నిర్భయుడినై వాత్సల్యమును పాటింపక దురుద్దేశ రహితుడినై దేవాలయ అభివృద్ధి దృక్పథముగా ఉంచుకొని ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మ.
ఈరోజు శ్రీ కామాక్షి తాయి మల్లీశ్వర స్వామి ఆలయం చైర్మన్ ప్రమాణ స్వీకారం చేసిన భాస్కర్ నాయుడు అన్నకి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఇక్కడ గ్రామ ప్రజలకు, తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, జన సైనికులకు, అదేవిధంగా ఈ స్వీకారం జరిగింది వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఈ కామాక్షి తాయి మల్లేశ్వర స్వామి ఆలయ చైర్మన్గా తాళూరు భాస్కర్ నాయుడు అన్న చేయడం, ఆయనని ఇక్కడ చైర్మన్గా నియమించడం మాకెంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆలయ అభివృద్ధి కోసం పాటుపడతారని దాదాపు వంద ఏళ్ల చరిత్ర ఉన్న ఈ స్వామివారిని ఇక్కడ ప్రజలు నిత్యం సంరక్షిస్తుంటారు. అలాంటి ఆలయానికి ఆయన చైర్మన్ అవ్వడం నిజంగా ఆయన అదృష్టము. అలాగే అంత మంచి మనిషికి ఇవ్వడం మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. నూతనంగా ఏర్పాటైన కమిటీ సభ్యులు ఆలయానికి వచ్చే భక్తులకి అన్ని వసతులు చూడాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎక్కడ ఇబ్బందులు రాకుండా రాబోయే రోజుల్లో చర్యలు తీసుకోవాలని, ఈ ఆలయ అభివృద్ధికి కూడా వాళ్ళు పాటుపడతారని చెప్పి నమ్మకంతో, ఆలయ పరిరక్షణే ధర్మానికి బలం, ధర్మం ఉన్నంత కాలం ప్రజలు సుభిక్షంగా నమ్ముతారు అన్న మన సిద్ధాంతాలని పురస్కరించుకొని ఈ ఆలయాల్ని సంరక్షిస్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఆలయాల అభివృద్ధి ద్వారా సంస్కృతిని పరిరక్షించుకోవచ్చు, రాబోయే తరాలకి అందించవచ్చు. మన సంకల్పం ఎంత గొప్పదైతే దేవుడు అంత గొప్పగా సాయం చేస్తాడు. దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో ఆల్రెడీ ఆలయాల అభివృద్ధికి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వంద కోట్లు కేటాయించున్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలుల్లో పరుచుకుంటూ ఆలయాల్లో ధూపదీప నైవేద్యాలకి ఐదు వేల నుంచి పదివేలు వరకు ఆల్రెడీ పెంచడం జరిగింది. రాష్ట్రంలో దాదాపు ఐదు వేల ఆరు వందల దేవాలయాలకు ఈ నిధులు అందిస్తున్నాం. ఆలయాల్లో పనిచేసే అర్చకులకు కూడా పదిహేను వేలు, నాయి బ్రాహ్మణులకు ఇరవై వేలు ఇస్తున్నాం. రాష్ట్రంలోని పదహారు దేవాలయాల్లో ఆల్రెడీ అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నాం. కాబట్టి నేను ఈ ఆలయాన్ని గురించి ఇక్కడ నాగార్జున నాయుడు అని ఉన్నారు, అలాగే భాస్కర్ నాయుడు అని ఉన్నారు. వీళ్ళందరి సంరక్షణలో ఈ ఆలయం రాబోయే రోజుల్లో ఎంతో అభివృద్ధి చెందుతుందని, ఇక్కడికి విచ్చేసిన భక్తులకి ఎటువంటి అసౌకర్యాలు ఉండవని చెప్పి నమ్ముకుంటూ, అదేవిధంగా భగవంతుడి ఆశీస్సులు మీ మీద అందరి మీద ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
తేట తెల్లం రాసుకోరా గెలుపు మనదే.